హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ముందుకు వచ్చా మీ దాసరి కవిత. ఈ రోజు కొత్త కాన్సెప్ట్ అందరికీ ముందుగా అడ్వాన్స్ మీకోసం అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దీపావళి.
హ్యాపీ దీపావళి.
మన కదిరి యూత్, కదిరి కింగ్స్ అన్నమాట వీళ్ళంతా. వీళ్ళు ఆల్రెడీ మీకు అందరికి తెలిసిన విషయమే, మంచి పాపులర్ ఉన్న పర్సన్స్ వీళ్ళంతా. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే మనం ఎదురుగా కనిపిస్తున్నది ఇప్పుడు ప్రస్తుతం మా మన ముందర వాల్ పోస్టర్ ఉంది కదా, ఈ వాల్ పోస్టర్ వచ్చేసి కొడుకు కోసం ఒక రైతు అనే మూవీని ఆ ఈయన డైరెక్టర్ ప్లస్ ఒక హీరోగా కూడా దీన్ని నిర్మ- ఆ, లఘు చిత్రం తీశాడనమాట. ఈ చిత్రం మొన్న రీసెంట్ గా మన నీలిమ థియేటర్ లో కూడా వన్ డే ఆడింది. ఆ తర్వాత ఇప్పుడు ఈ వీళ్ళు ఈ- అక్కడ రిలీజ్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే జిఎంఎస్ గ్యాలరీస్ అనే ఫిలిమ్స్ అనే యూట్యూబ్ ఛానల్లో ఈ సినిమాని రీఓపెన్ చేసినారనమాట. కాబట్టి మీ టైం ని పది నిమిషాలు కేటాయించి వీళ్ళ మూవీని చూసి మన డైరెక్టర్ ప్లస్ కమ్ హీరో అన్ని ఆల్మోస్ట్ అన్ని క్రియేటివిటీ మన రాయలసీమలో ఒక పవన్ గారికి ఒకటే ఉంది. కాబట్టి ఈయన్ని మనం సపోర్ట్ చేయాలి. దీ- ఈ మ్యాటర్ ఏంటనేది ఈ సినిమా గురించి మన పవన్ గారిని అడిగి తెలుసుకుందాం. కొంచెం దీని గురించి చెప్పండి, ఈ సినిమా ఎందుకు చూడాలంటారు, మన యూత్ గురించి చెప్పండి.
ఖచ్చితంగా ఇప్పుడున్న యువతరం ఏంటంటే తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తూ తర్వాత కాలేజీలు పోకుండా ఎగురుతూ ఐఫోన్లు కావాలా, నాకు జలసాలు కావాలని ఆ, విలాసంగా ఆ, సరదాలకు పోతున్నారు తప్పితే ఫ్యూచర్ ఆలోచన చేయడం లేదు. వీళ్ళందరి కోసం మన కొడుకు కోసం ఓ రైతు అనే లఘు చిత్రం చాలా అద్భుతంగా ఆ, డైరెక్టర్ కత్తి విజయ్ కుమార్ సారు ఆ, దర్శకత్వం నిర్మాత ఆ, నిర్- నిర్వహించారు. తర్వాత దీనికి ప్రొడ్యూసర్ జిఎం సురేష్ గారు చాలా famous persons, G M S gallery production దీన్ని రన్ చేస్తున్నారు యూట్యూబ్ ఛానల్ని. దీంట్లో మన శేఖర్ సిఎస్ఆర్ కూడా మన హెల్మెట్ గురించి చాలా అద్భుతంగా వివరించి, మన తరిమెల రాజు మన తరిమెల రాజు గారు చాలా ఫేమస్ పర్సన్స్ అనంతపూర్లో. సో అదే విధంగా మన టీం కదిరి టీం మెంబర్స్ మన ఫేమస్ పర్సన్స్ మన రాజేష్ అన్న కావచ్చు, మన వీళ్ళంతా చాలా బ్రదర్స్ అంతా వచ్చి మన ఈ రోజు కొడుకు కోసం రైతు అనే లఘు చిత్రాన్ని సపోర్ట్ చేస్తూ మన కవితకు కూడా ఇప్పుడు కదిరికి వచ్చి ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి పెద్ద పెద్ద మనసుతో నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు అక్క. Thank you so much. అలాగే ఆ, చాలా మంది యువకులు చూసి మారి మీ తల్లిదండ్రులు గౌరవించి సొసైటీలో బాగా చదువుకొని మంచి ఎడ్యుకేషన్ గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మీ ఆర్టిస్ట్ పవన్. Thank you.
ఇంకొక విషయం నేను చెప్పే విషయం ఏంటంటే ఇలాంటివి కొత్త కొత్త క్రియేటివిటీ చేయాలన్నా మన కదిరిలో ఏంటంటే మన నరసింహ అన్న ఆ, ఒక గ్రూప్ అయితే ఒక అందరినీ క్రియేట్ చేయడం అయితే ఏంటి, నా ఎలక్షన్ లో ఆయన చాలా సపోర్ట్ చేశాడు. సో అన్న దగ్గర చాలా చాలా మంది టాలెంటెడ్ పర్సన్స్ కూడా ఉన్నారు. సో అన్న అందరికి తెలిసిన విషయమే. ఆ, అన్న తరపున కూడా అందరికి అడ్వాన్స్ ముందుగా హ్యాపీ దీపావళి. సో రెండు మాటలు చెప్పండి అన్న నరసింహ అన్న.
హలో, వస్తున్నా.
ఖచ్చి-